Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. రాజకీయాలు, దేశ పరిస్థితులు, శత్రు దేశాలు దేశం మీద చేస్తున్న కుట్రలు, అక్రమ మత మార్పిళ్ల గురించి మాత్రమే కాదు, చరిత్ర కోసం నిలబడుతూ ఆనాటి ఔరంగజేబ్ లాంటి రాక్షసులను తరిమికొట్టిన వీరుల కథలను కూడా మనం తెలుసుకోవాలి. అందులో భాగంగానే ఈ వీడియోని చేస్తున్నాను. శ్రీ గురు గోవింద్ సింగ్ జీ మతం సత్యం కోసం చరిత్ర సృష్టించడానికి జన్మించినవాడు, తల వంచడానికి కాదు. ఒక చరిత్ర సృష్టించాలి ఈ ధర్మం కోసం, సత్యం కోసం అని పరితపించిన వ్యక్తి. డిసెంబర్ ఇరవై పదిహేడు వందల ఐదున గురు గోవింద్ సింగ్ జీ ఆనంద్పూర్ సాహిబ్ కోటను విడిచిపెట్టారు. ఆ సమయంలో ఆనంద్పూర్ సాహిబ్ కేవలం ఒక నగరం కాదు, మతం ఆత్మగౌరవం యొక్క కోట. అన్యాయానికి వ్యతిరేకంగా స్వరం అక్కడి నుంచే లేచింది. ఈ క్లిష్ట కాలంలో deshmesh pita శ్రీ గురు గోవింద్ సింగ్ జీ మతం మానవత్వాన్ని రక్షించడానికి జీహాదీ ఔరంగజేబ్కు వ్యతిరేకంగా గట్టిగా నిలబడ్డాడు. పదిహేడు వందల ఐదులో అన్యాయానికి తల వంచడానికి బదులుగా అతను ఆయుధాలు చేపట్టాలని నిర్ణయించుకున్నాడు. మరోవైపు ఆక్రమణదారుడు ఔరంగజేబ్ చుట్టుపక్కల ఉన్న పాలకులను కలిసి ఆనంద్పూర్ సాహిబ్పై దాడి చేసి గురువుని పట్టుకొని సజీవంగా బంధించలేకపోతే అతని తలను తీసుకురావాలని ఆదేశించాడు. తరువాత ఇస్లామిక్ ఆక్రమణదారులు దాదాపు ఆరు నెలల పాటు ఆనంద్పూర్ సాహిబ్ని చుట్టుముట్టారు. ఆహారం, నీరు, మందులు లేకుండా చేశారు. కోట లోపల పరిస్థితులు చాలా బాధాకరంగా ఉన్నాయి. పిల్లలు ఆకలితో ఉన్నారు, పెద్దలు బలహీనంగా ఉన్నారు, మహిళలు అలసటతో ఇబ్బంది పడుతున్నారు. కానీ గురువు యొక్క అచంచలమైన స్ఫూర్తి ఎప్పుడూ విచ్ఛిన్నం కాలేదు. గురు గోవింద్ సింగ్ జీ రోజువారీ సమావేశాలు నిర్వహించేవారు. గుర్బానీ పఠించారు. శరీరం ఆకలితో ఉండవచ్చు, కానీ ఆత్మ ఎప్పుడూ బలహీనపడకూడదని సంగత్ బోధించారు. ఈ యుద్ధం కత్తులతో కాదు, ధైర్యంతో జరిగింది. ఔరంగజేబ్ అతని సైన్యాలు ప్రత్యక్ష యుద్ధంలో విఫలమైనప్పుడు వారు నిజాయితీని ఎంచుకోలేదు. ఖురాన్పై ప్రమాణం చేశారు. గురు గోవింద్ సింగ్ జీ ఆనంద్పూర్ సాహిబ్ని విడిచిపెడితే అతను అతని అనుచరులను సురక్షితంగా వదిలేస్తామని హామీ ఇచ్చారు. ఆపై డిసెంబర్ ఇరవై పదిహేడు వందల ఐదు రాత్రి వచ్చింది. చలి తీవ్రంగా ఉంది. నిరంతరం వర్షం పడుతోంది. నిశ్శబ్దం చుట్టూ ఆవరించి ఉంది. ఆ చీకటి రాత్రి గురు గోవింద్ సింగ్ జీ తన కుటుంబం, సిక్కు అనుచరులతో కలిసి ఆనంద్పూర్ సాహిబ్ కోటను విడిచిపెట్టి సర్సా నది వైపు బయలుదేరారు. కానీ ఈ ప్రయాణం కేవలం ఒక తరలింపు కాదు, ఇది చరిత్రలో అమరత్వం పొందే పోరాటానికి నాంది. ఇలాంటి వీరుల కథలు మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం are voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice R voice political and R Samskruthi, ఇవి మూడు మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ వీడియోస్ వైరల్గా మారతాయి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ఈ ఛానల్స్ ఈ రోజు నడుస్తున్నాయి అంటే మీ వల్లే, ఆర్థికంగా మీరు అందించే చేయూత వల్లే. దయచేసి ఆర్థికంగా మీ చేయూతను అలానే అందించండి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.